మంజూరు చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మెదక్ విషయానికి వస్తే మెదక్ పక్కన ఉన్నటువంటి హవేలీ ఘన్పూర్ లో పోలీస్ స్టేషన్ ఉంది sir. We need a police station building in Haveli Ghanpur also. This is as far as Medak is concerned. ఇక మెదక్ పట్టణానికి వస్తే మా మున్సిపల్ చైర్మన్ గారు కూడా ఈయనే ఉన్నారు. దాదాపు ఎనభై వేల జనాభా వచ్చింది సార్ మెదక్ మున్సిపాలిటీ లోపల. ఒకే ఒక పోలీస్ స్టేషన్ ఉంది మెదక్ పట్టణంలో. Kindly we request for one women police station, one traffic police station and Medak two town police station కూడా మెదక్ పట్టణానికి మంజూరు చేస్తే బాగుంటుంది అనేది మేము మెదక్ ప్రజల తరఫున తరఫున మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం సార్. ఇకపోతే మొత్తం మెదక్ జిల్లాను దృష్టిలో పెట్టుకొని చూస్తే సంగారెడ్డి ఆగా విభజించబడినటువంటి సంగారెడ్డి జిల్లాలో అమీన్పూర్ కి ఒక ఎకరం స్థలం మొన్ననే ఇప్పించాం సార్. ఒక కొత్త పోలీస్ స్టేషన్ అమీన్పూర్ లో బ్యాడ్లీ నీడెడ్ సార్. చిన్న చిన్న రేకుల రూమ్లు వేసుకొని ఉంటున్నారు, but whereas the crime is more than eight hundred to thousand ఉంటుంది సార్ అమీన్పూర్. ఒక ఎకరం స్థలం మొన్ననే రెవెన్యూ వాళ్ళు పొజిషన్ ఇచ్చినారు కాబట్టి సిఎస్ఆర్ దాతలతో కలిసి అర్జెంట్ గా అమీన్పూర్ లో ఒక పోలీస్ స్టేషన్ నిర్మాణానికి మీరు త్వరలో అమీన్పూర్ పోలీస్ స్టేషన్ విజిట్ చేస్తే అక్కడున్న మా పోలీస్ సిబ్బంది కష్టాలు అర్థమవుతాయి కాబట్టి తొందరగా అక్కడికి రావాలి సార్.